TS99కి స్వాగతం. వికారాబాద్ జిల్లా నవపేట మండల్ మాదిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన భిక్షపతి భార్య స్వప్న దంపతులకు గత 2 రోజుల క్రితం వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో సిజేరియన్ చేశారు. బాబు ఆరోగ్యంగా ఉన్నాడని తెలిపిన డాక్టర్ ఈ రోజు నైట్ బాబుకు ఎక్కిళ్ళు వచ్చాయని డాక్టర్ దగ్గరకు వెళ్తే వస్తున్నా అని కాలయాపన చేసి ఎంతసేపటికి రాకపోవడంతో బాబు మృతి చెందాడని బాధితులు తెలిపారు. డాక్టర్ సమయానికి వచ్చుంటే మా బాబు బ్రతికుండేవాడని డాక్టర్పై చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని వారు ఆసుపత్రి ముందు బైఠాయించారు.
ఫోర్త్ రోజు మమ్మల్ని మార్నింగ్ 5కి రమ్మన్నారు. వచ్చినాం మేము. వచ్చిన తర్వాత నార్మల్ డెలివరీ అని చెప్పి మేడం బాగా చూసింది. చూసినాక నార్మల్ డెలివరీకి 9 అవర్స్ చూసింది. నార్మల్ డెలివరీ పొజిషన్ బాగా, పొజిషన్ అంటే గర్భసంచి కొంచెం పైకి ఉంది, కొంచెం ఇబ్బంది పడుతుండే అబ్బాయి. స్కానింగ్ చేద్దాం, అది సిజరింగ్ చేద్దామని మేడం అన్నది. ఓకే మేడం చేయండి, బాబుకు మా భార్యకు మంచిగా ఉంటే పర్లేదంటే సంతకం చేసింది. సిజరింగ్ అయిపోయినాక బాబు మంచిగుండు, మా భార్య గిన బాగుంది. 1 అవర్ తర్వాత అన్ని చెకప్లు చేసి బాబుని మాకు అప్పగించారు. అప్పగించినాక ఏమైంది, బాగున్నాడు. నిన్న ఏడ్చిండు, పాలు తాగిండు, పడుకున్నాడు. మధ్యాహ్నము ఈరోజు నైటు 1 గంటల నుంచి ఎక్కిళ్ళు పట్టినాయంట. ఎక్కిళ్ళు పడితే ఆమె నెగ్లిజెన్స్ ఏం చేయలేదు. నాకు ఫోన్ చేస్తే నేను వచ్చిన. డాక్టర్ దగ్గరికి వస్తే అగోస్తాడు ఇగోస్తాడు. డాక్టర్ ఎంతమంది దగ్గరికి పోయినా ఫోన్ ఎత్తాడు. డ్యూటీ డాక్టర్ ఉన్నా అంటే ఉన్నాడు, అశోక్ కుమార్ ఉన్నా అంటే ఉన్నాడు. ఆయన ఏ డాక్టర్ అంటే పిల్లల డాక్టర్. పిల్లల డాక్టర్ కింద ఉండాలి కదా. నాకు స్టాఫ్ నర్సులు వాళ్ళంతా సహకారం చేసారు. వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేసిన. కాకపోతే డాక్టర్ అనేటోడు నెగ్లిజెన్సీ వల్ల చనిపోయిన తర్వాత వచ్చి నేను అది చేస్తున్నా, నేను ఇది చేస్తున్నా అని చెప్పి ఓ ఆక్సిజన్ పెట్టిండు, పొజిషన్ లేదాడ. కొన్ని నా లాస్ట్ అడిగినా సార్ నేను, కనీసము లాస్ట్ కొన ఊపిరితోనే ఉంటా కదా చెప్పు, నేను ఏ హాస్పిటల్ అని తీసుకుపోతా, మీరు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేరు, నేను మీకోసం అయినా లేకపోతే నేను బయటికి పోతుంటా అంటే గినా, మీరు నాకు అప్పుడే రూమ్ కాడికి తీసుకుపోవాలంట. ఆయన ఏడో వండుకుంటే ఆడికి తీసుకుపోవాలంట బాబును. నేను ఎక్విప్మెంట్లు కింద ఉన్నాయి కదా, నేను రూమ్ పైకి వచ్చి చేంజ్ చేస్తాను, మీరు ఫోన్ ఎత్తాలి కదా. 4 అవర్స్ సార్.
డాక్టర్ నిర్లక్ష్యం వలన.
డాక్టర్ నిర్లక్ష్యం వలన బాబు చనిపోయింది సార్. దానికి నాకు చట్టపరమైనటువంటి చర్యలు జరగాలి. ఆ డాక్టర్ నిన్న తీసేయాలి. ఇంతకుముందు గిన చాలా కేసులు అయినాయంట. ఈ డాక్టర్ ప్లేస్లో వేరే ఏ డాక్టర్ ఉన్నా నా కొడుకు బతికేటోడు. ఈయన వలన చాలా ఇష్యూస్ ఉన్నాయంట ఈయన మీద.
మీ పేరు ఏం పేరు?
నా పేరు భిక్షపతి, మా భార్య పేరు స్వప్న.